Welcome to T V triple nine news. శనివారం రోజున ఆలేరు పట్టణంలోని కాటమయ్య బస్తీలో ఈ నెల ఇరవై ఎనిమిదిన ప్రజా సమస్యల పరిష్కారం కొరకు సిపిఎం ఆధ్వర్యంలో జరిగే కలెక్టరేట్ మహాధర్నాను జయప్రదం చేయాలని ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తూ కరపత్రాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కల్లూరి మల్లేశం మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి ఎంఏ ఇక్బాల్, నాయకులు మరియు మురుగాడి రమేష్, చెన్నా రాజేష్, గనగాని మల్లేష్, మురుగాని స్వరూప, రచ్చ వజ్రమ్మ, దుడక గణేష్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై ఎనిమిదిన యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు జిల్లా సమస్యలపైన సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ ధర్నా సందర్భంగా ఇప్పటికే ఈ జిల్లాకి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భవించినప్పటి నుండి నూతన జిల్లా ఏర్పడిన తర్వాత అనేక వాగ్దానాలు ప్రభుత్వం చేసింది. ఇవాళ మన జిల్లాలో బస్వాపురం ప్రాజెక్టు పూర్తి చేస్తామని అది పెండింగ్లోనే ఉన్నది. గంధమల్ల రిజర్వాయర్ సంబంధం చేస్తామని చెప్పి అది పెండింగ్లో ఉన్నది. ఇవాళ ఆలేరు నియోజకవర్గం కేంద్రం పేరుకే ఆలేరు అయిపోయినా ఇంతవరకు ఇది రెవెన్యూ డివిజన్ కాలేదు. అదేవిధంగా ఇక్కడ రేషన్ కార్డు లేని పేదలు అనేక మంది ఉన్నారు, వాళ్ళకి రేషన్ కార్డులు రాలేదు. ఇవాళ ఇండ్ల కోసం దరఖాస్తులు పెడితే ఇండ్లని కొంతమంది కార్యకర్తలని సెలెక్ట్ చేస్తున్న పరిస్థితి ఉన్నది. నిజమైన అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇండ్లు ఇండ్ల స్థలాలు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది అని చెప్పి డిమాండ్ చేస్తూ ఇరవై ఎనిమిదిన జరిగే ధర్నాలో పేద ప్రజలు రేషన్ కార్డుకి సంబంధించి కానీ ఇండ్ల స్థలాల విషయం కానీ అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడం కోసం జరుగుతున్న ఈ ధర్నాలో ప్రజలు రాజకీయాలకు అతీతంగా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.